చెప్పండి.
నీకునేది ఇంత వంద రూపాయలు గతి లేదు, దానికి అమ్మాయి కాదంట.
అమ్మాయి దేనికమ్మా? అమ్మాయి దేనికి కావాలి?
ఒరే దేనికిరా అలా పెళ్లి కాకుండా ఎవరు చేస్తున్నారా?
అవునవును,
మళ్ళీ అదే అవునన్న కాకరా నీ నోట బాంబెట్టా. వయసు పది పిల్లలు చదువునే ఓ చెప్తున్నావు రే, పెళ్లి కాకుండా ఎవరు
మళ్ళీ జరుగుతున్నాయని జరుగుతున్నాయని చెప్తారు కదా మళ్ళా. నేను పోయి ఆపురే ఆపురే అంటే ఆగుతారా వాళ్ళు?
పాపం వాళ్ళేదో
కాదు, ఆగమంటే ఆగుతారా?
ఒరే నువ్వు చాలా అదేమన్నా
వద్దు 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 వద్దు
ఏయ్ మూసుకో.
మంచి చెప్తాము, మంచిగానండి.
ఇచ్చే ఈయనకి ఇచ్చే.
ఏయ్ అబ్బాయి
మైక్ నాది, నేను మైక్ నాది.
మేము బతకలేము.
ఏ పోతా, నాకొద్దు.
అదే అదే అదే
అదే అది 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 అది.
వద్దు వద్దు వద్దు.
నానా, ఒక మొగోడు లేకుంటే లోకులు కాకనంటే హీరో శ్రీకాంత్ గారిని భర్త ఇచ్చాడు, అతనితోనే కొడుకునిచ్చాడు.
ఎవరితో?
హీరో శ్రీకాంత్ గారితో పెద్ద హీరో అయితే పెద్ద లంగా నా కొడుకు ముసమి
ఆయన పెద్ద హీరో, ఆయన శ్రీకాంత్. వాళ్ళ ఆయనకు పెళ్లి పోయింది, పెద్ద పిల్లగాడు ఉన్నాడు.
వాళ్ళ English అన్నా తెలుగు వచ్చా తెలుగు వచ్చా అన్నట్టు నీ నోట నా కొడుకు పెట్ట.
English, excuse me, speak in English.
కన్నయ్య రారా కన్నా.
ఒరే ఆ ప్రభు నాకు ఒకప్పుడు ఉప్పల్లో డ్యూటీ చేసి ఆటో డ్రైవింగ్ చేసేటప్పుడు హెబ్రోన్ చర్చి దగ్గర పడుకున్నాను. అలసిపోతే పడుకున్నప్పుడు అలా రోడ్డు మీద అనుకున్నప్పుడు షాప్ దగ్గర
అయ్యో పాపం.
సరే ఆగు. వన్ మినిట్ ఆగు.
ప్రభు నాకు ఒంటి గంట అరే నాన్న ఒంటి గంట కళ్ళకి వచ్చి ఇక్కడ కూర్చున్నావు, తెల్లగా నా పక్క సైడ్ కూర్చున్నావు. ఆ ప్రభు ఎట్లా చూపించాడో అట్నే జరుగుతుంది. ఏం ప్రభా నాకు ఇంత పెద్ద భారం పెట్టావు తండ్రి, ఏంది నాన్న అంటే, చూడమ్మా నాకు ఇష్టమైన బిడ్డను నేను ఎంచుకొని పెట్టుకున్నాను ఇక్కడ, నువ్వు ఎంత గొప్ప ఇట్టున్నా అందరితో ప్రేమతో మాత్రమే పెట్టుకున్నాను ఇక్కడ.
ఆ ఆ ఆ అయ్యో ఆ
ఓకే
ఏనా ఎస్తానా
ఆహా ఆ yes no no
okay yes yes no
వంద సార్లు కనపడినా నా ప్రభు నాతో పాటు ఉన్నాడు. ఉప్పల్ నేను దగ్గర ఉన్నప్పుడు రూములో ఉన్నప్పుడు నాన్న, ఏయ్ నానా
సూపర్ రా తింటూ.
side side.
కన్నా
రూములో ఉన్నప్పుడు మటన్ బిర్యానీ చేశాను, తిందాం అనుకున్నప్పుడు ఏదో పక్కన మంచి లేకుండా తినబుద్ధి కాలే,
నీకు వంట వచ్చా అసలు?
ఎందుకో ఫీల్ అనిపించింది.
అయ్యో
ఏం ప్రభా తినుకున్నా వేసుకున్నావు అనుకున్నాను నాన్న.
అమ్మా
ప్రభు వెంటనే ఫోన్ వచ్చాడు, ఏందమ్మా జ్యోతమ్మా ఏడ్చుకున్నావు అనుకున్నా తినకున్నావు అనుకున్నామా, ఎందుకమ్మా అట్లా చేస్తున్నామా, లేచి తినమ్మా అని ఎంత గొప్ప హ్యాపీ చెప్పనానా.
ఫోన్ చేశాడా? హ్యాపీ. ఎవరు?
ప్రామిస్ చెప్తున్నా, ఒట్టే చెప్తున్నా, ప్రభు నా ప్రాణం ఉన్నా స్వర్గాన్ని చూపిస్తాడు, తన తొల మీద కూర్చున్నాను.
ఆ మరి బూతులు మాట్లాడొచ్చా నువ్వు?
ఒరే కొడుక ఒరే నాన్న అందుకోసం ఒరే ఒక మొగోడు లేకుంటే లోకులు కాకనంటే హీరో శ్రీకాంత్ గారిని భర్త ఇచ్చాడు, అతనితోనే కొడుకునిచ్చాడు.
నిన్ను కొడుతుంది కదా, కంపల్సరీ కొడుతుంది కదా.
ఎవరితో?
హీరో శ్రీకాంత్ గారితో పెద్ద హీరో అయితే పెద్ద లంగా నా కొడుకు ముసమి
ఆయన పెద్ద హీరో, ఆయన శ్రీకాంత్. వాళ్ళ ఆయనకు పెళ్లి పోయింది, పెద్ద పిల్లగాడు ఉన్నాడు.
వాళ్ళ పిల్లలకందరికీ అంటే ఇష్టము.
అవి అబద్ధం చెప్తావు ఇట్లా నువ్వు?
ఒరే చూడండి,
ఆగు బ్రో, నీ మైక్ కూడా ఉంది.
చెప్పు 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 చెప్పు.
మరి శ్రీకాంత్ గారు మీ ఆయన అంటాం అబద్ధం కదా.
నువ్వు ఏం చెప్పినా నమ్ముతావు అనుకుంటున్నావా?
అరే కన్నా,
తాతకే నీకు ఏదో ఉంది అంటున్నారు బయట.
అరే కన్నా, అరే అందుకోసం వద్దురా.
ఎవరా కవర్ ఉందా చూడు,
ఏ కవర్ కవర్ కాపాడండి.
కవర్ లేదా?
కాదు, ఇది గోల్డేనా? మెల్లో గోల్డేనా ఇది?
కాయింతాలు
ఏంటి
ఎవరిచ్చారు?
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి.
వద్దు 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 వద్దు
ఏయ్ మూసుకో.
మంచి ఎత్తాము, మంచిగానండి.
వద్దు
ఇచ్చే ఈయనకి ఇచ్చే.
ఏయ్ అబే
మైకులు మైకులు పడిపోతాయి.
ఏయ్
వద్దు వద్దు.
పడిపోతాయి.
పట్టీలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది పట్టీలు ఉన్నాయి. అది పేరు బంగారం ఎండినా గొజ్జనా కొడుక నీ యాప బదల ఆడ బతుకున్నాను, తినుకున్నాను అనుకున్నా.
రోల్డ్ గోల్డ్
ఒంటి కన్నప్పుడు ఎవరో అమ్మాయికి అమ్మ బాగున్నా అని నుంచి నిలవైనా ఓ పట్టి నొక్కిసిపోయిందినా
మైక్ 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 ఆ మైక్ గిరాడు కొట్టి ఆడు.
అరే రే
నాన్న, నీ లేకుంటే ఒకరోజు నేను బతకలేదు కదా.
మైక్ నాది, నేను పోతా.
మేము బతకలేము.
మైక్ నాది, ఏ పోతా, నాకొద్దు.
అదే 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 వద్దు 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 వద్దు.
అదే అది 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 అది
నాకు ఇంత వయసులో కూడా లవ్వా?
అమ్మ బూతులు వద్దు.
పార్కాడుకో చూడండి రా, పార్కాచు చూడండి రా, ఎంత ఘోరమైన పనులు జరుగుతుంది తెలుసా? చూడండి, ఇదే నా భాగ్యం, ఇదే తెలంగాణ అంటే ఎట్లుండ్రా రాబోయే.
మా ఇష్టం.
ఏ ఆగు,
పదిహేడు దాటితే ఏమైనా చేసుకోవచ్చు, గవర్నమెంట్ చెప్పింది, మా ఇష్టం.
ఏడిపియక, అమ్మని ఏడిపియద్దబ్బా. చెప్పండి అమ్మా, చెప్పండి.
అమ్మ మన
మేజర్స్
నీకునేది ఇంత వంద రూపాయలు గతి లేదు, దానికి అమ్మాయి కాదంట.
ఏయ్ ఏయ్ ఏయ్
అమ్మాయి దేనికమ్మా? అమ్మాయి దేనికి కావాలి?
ఒరే దేనికిరా అలా పెళ్లి కాకుండా ఎవరు చేస్తున్నారా?
అవునవును,
మళ్ళీ అనేది కావునన్న కాకరా నీ నోట బాంబెట్టా వయసు పది పిల్లలు చదువుని ఓ చెప్తున్నావు రే, పెళ్లి కాకుండా ఎవరు
వాళ్ళు జరుగుతున్నాయని జరుగుతున్నాయని చెప్తారు కదా మళ్ళా. నేను పోయి ఆపురే ఆపురే అంటే ఆగుతారా వాళ్ళు?
పాపం వాళ్ళేదో.
వాళ్ళు ఆగమంటే ఆగుతారా?
ఒరే నువ్వు చాలా దేవుందా. ఒరే ఒరే చేయండి కాదనేది అంటూ
ఏ నవ్వు
ఏ అమ్మని ఏడిపియకండి రా.
లవ్ మ్యారేజ్.
చెప్పండి అమ్మా, చెప్పండి.
రే అంటూ లవ్ మ్యారేజ్ వాళ్ళు మోసం చెప్పినాను, యాభై కోట్లు మోసం చేసినాను.
కంటిన్యూ.
కానీ అప్పుడే నేను దేవునికి అంగ చెప్పినా, ఒరే ఫ్రీగా వచ్చి మొత్తం బల తీసుకున్నారు పోయిన పనులు. ఒరే ఒక్కటే మొగండి ఇక్కడ తగ్గలేదు.
అవా తగ్గేదేలే
తగ్గేదేలే.
ఒరే ఏమన్నా నాగన్న గారు, అక్కినేని నాగేంద్ర గారు, బావగారు ఎలా ఉన్నారు బొక్కయ్యలో?
అమ్మా. అయ్యో
ఏనన్నా గంగవని తీసేసావు, ఎలిమినేట్ చేసావు ఎందుకు బావా? నువ్వు చాలా మంచిగా నాకుంటే ఇష్టం ఉంటే చేస్తాను నేను కూడా చెబుతున్నా.
మైక్
రే రే
ఆఫ్ అయిపోయిందా?
అమ్మా, అమ్మా, అమ్మాయిలు మోసం చేస్తారా అబ్బాయిలు మోసం చేస్తారా?
ఒక్క నిమిషం. ఆఫ్ అయిపోయింది, ఒక్క నిమిషం.
అమ్మాయిలు అమ్మాయిలు మోసం చేస్తారా అబ్బాయిలు మోసం చేస్తారా?
రే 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 కన్నా
ఆ చిన్నది
మా నాగార్జున గారు.
అబ్బాయిలు ఎక్కువ మోసం చేస్తారా అబ్బాయిలు మోసం చేస్తారా చెప్పు. ఆంటీ అనదు.
అమ్మా సరే అమ్మా, మైకులు పక్క పడేసి మంచిగా మాట్లాడు, నువ్వు ఫ్రీగా మాట్లాడు, రెండు చేతులతోని
ఒరే
మైకులు ఇచ్చేసేయి, మాట్లాడు.
ఇచ్చేసే, ఎవరిది వాళ్ళకి మైకులు ఇచ్చేసి.
ఎవరి వాళ్ళకి ఇచ్చేసే, పాపం వాళ్ళు పోతారంట,
మైకులు అయ్యేదమ్మా, మైకులు పట్టుకో మాట్లాడు.
వాళ్ళు పోతారంట.
మారు కూడా.
ఎస్,
ఇప్పుడు మాట్లాడా, రచ్చ రచ్చ చేయి ఇప్పుడు.
కాదు
ఏయ్ అమ్మా స్టెప్ మళ్ళీ ఇంకొకసారి.
వందేసి
ఒరే కొడుక, ఒరే
కెమెరాల మీద పడతావు.
డాన్స్ డాన్స్
అంతే
ఒరే
శ్రీకాంత్ పాటకు డాన్స్ చేస్తావా?
అమ్మ, మీరు సినిమాలలో యాక్టింగ్ చేయొచ్చు కదా.
అమ్మా. మీరు సినిమా సినిమాల్లో ఛాన్స్ వస్తే చేస్తారా?
పక్కా చేస్తాను కానీ నేను రాము గారు ఫోన్ చేస్తే నువ్వు కిందని పైన వాడు మంచిగా నానా నేను
ఎస్.
ఒక స్టెప్
ఎవరి
మరి బిగ్ బాస్ లో రోజు డాన్స్ చేయాలి. మరి డాన్స్ వెళ్తే డాన్స్ చేస్తేనే ఉండి మిత్రులు.
అమ్మ నాగార్ నాగార్జున పక్కకు హీరోయిన్ గా చేస్తారా?
పళ్ళు లేవు, పళ్ళు లేవు.
నానా
కుర్చీ తాత వస్తున్నాడు రోయ్, కుర్చీ తాత ఆడు.
ఏడున్నాడు?
వాడు తాగుతున్నా కొడుకు అని.
అయ్యా ఫ్లయింగ్ కిస్ ఎవరికి అమ్మా?
ఒరే కన్నా
నాగార్జునకా?
ఒకటే మంది ఒరే రే ఒరే అద్దం నా కొడుక, ప్రతి లంచ కొడుకులకు తల్లిదండ్రులకు ఒకటి గుడ్.
కుర్చీ తాతకే.
మీరందరూ ఊరికి వెళ్ళిపోయింది, అమ్మకు డాడీకి మంచి గుడ్డ తీసుకుంటే ఉండండి, ఏదో పని చేస్తుంది. కానీ ఇక్కడికి వచ్చి ఎప్పుడు పరపోతే ఇస్తున్నాయిరా
ఏ
ఏనా బైక్ లంచ్
అమ్మమ్మకి హీరోయిన్ గా ఛాన్స్ వస్తే చేస్తారా?
హీరోని కదా
ఆమె బిగ్ బిస్ బిగ్ బా మీకు బిగ్ బాస్ లో ఛాన్స్ వస్తే పోతారా?
చేసింది నీ పక్కన చేసింది.
ఆడు నాగార్జున గారు ఎప్పటి నుంచో ఇప్పుడు ఈ సంవత్సరం ఈ సంవత్సరం చెప్తున్నా గొజ్జన నాగార్జున గారు వాడు ఒక పెద్ద సమంతకు లవ్ మ్యారేజ్ చేస్తున్నాడు.
నాగార్జున పక్క.
లవ్ మ్యారేజ్ చెప్తే ఎప్పుడు మళ్ళీ డైవర్స్ చెప్పి మళ్ళీ ఇప్పుడు రెండో పెళ్లి చేస్తున్నాడు. ఏమన్నా మంత్లేనా? ఒక చెప్తా, చిరంజీవి కొడుకు చిరంజీవి మేఘసార్ చిరంజీవి గారు ఇండస్ట్రీ అంత ఫేమస్. కానీ ఎందుకన్నా పిల్లలు పిల్లలు కన్నారు, ఒక్క పెళ్లి రెండు పెళ్లి మూడో పెళ్లి ఏమన్నా మంత్లేనా? అదొక జన్మమేనా? పిల్లలు కంట్రోల్ పెట్టినాడు వాడే మౌన్లేనరా. ఎసను
ఎస్.
ఎస్
నో నో కాదు.
చెప్పన్నా చెప్పనా?
ఎస్
ఒక్క నిమిషం వీడియో చూస్తే షాక్ అయిపోతున్నానా. ఒక్క అమ్మాయి కాకుండా నేను ఒక మున్నా కొడుకు ఇక్కడ ఒంటరి ఉన్నాను. ఒక మా అక్కలో తీయగాడు జ్యోతమ్మ నువ్వు చాలా అందంగా ఉన్నావు లేదు వద్దు అని చెప్పడం చేసుకోవాలన్నప్పుడు ఘోరంగా ఏడ్చాను. నేను ఈ వయసు నాది కాదు, దేవునికి అంకితం. కల్లార పోతూ వస్తున్నా పొడుగుతో మాట్లాడినా.
అమ్మా నీ కవర్ లేదు ఇక్కడ, కవర్ ఏది?
తెచ్చి పెట్టుకుంది.
ఓకే,
ఎందుకు కొడుతుంది?
ఎవరుందిలే.
ఒరే నీ నేను లేకుండా బతకాల్సరా,
మళ్ళీ లేకపోతే కుర్చీ తాత తిడతాడు ఇంటికి.
ఏ లైట్ పడుతుందా నాకు?
నేను లేకుండా బతకాల్సరా
బతకలేమమ్మా, మీరు లేకుండా మేము బతకలేం.
చెప్పన్నా. రే కన్నా ప్రతి లంజ కూడా తెలంగాణ తెలంగాణకు వచ్చి చదువుతానికి వచ్చి సంగ రాకుండా ముట్ట కాకుండా పరపరు చెప్తున్నారు. ఇది బతకలేనా?
ఇంకోసారి తెలంగాణ అంటే బాగోదు.
చన్నాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు ఎత్తాను ఏనా చెప్పనా? ఈ నెలలో వచ్చే నెలలో నీ ఎండాకాలం నేను ఊరికి వెళ్ళిపోతా.
మంచిది.
మళ్ళా రారా
అయ్యో మీరు మీరు వెళ్ళిపోతే మేము ఎట్లమ్మా?
మంచిది.
నా కొడుకు నాకు ముఖ్యం. నా మనవడు పుట్టాడు కదా,
చూసేస్తారా? మీ మన్మని చూసేస్తారా? అటే ఉంటారా?
అక్కడ ఉంటా. అది లైఫ్ రాజయోగం అది.
ఏ ఊరు అడుగు, ఏ ఊరికి పోతున్నావు అమ్మ?
కర్నూలు నా కర్నూలు.
కర్నూలు.
కర్ణ
అంటే ఎప్పుడన్నా మన మీడియా కర్నూలుకి వస్తే మీరు చూ- చూసుకుంటారా మమ్మల్ని మీరు?
ఒరే కొడుక, ఒరే ఒరే
ఇంకా రామ.
భోజనం పెట్టాలి మాకు అందరు.
లేకి నా కొడుకు. ఒరే అన్న అన్న పెట్ట మాది పెట్టగుణం నా అడగాల్సి వస్తుంది, పెట్టదు గుణం గొప్ప ఫ్యామిలీ.
అంతే.
అరే
అమ్మ అమ్మ అన్నప్పుడు అందరికి అన్నం పెడుతుంది.
అరే దొంగ లంచ కొడుకు, లంచ కొడుకు మంచి. అందుకే నా కొడుకు మొట్ట ఇక్కడ అన్న. ఒరే కన్నా ప్రతి పిల్లలు బాగున్నా, ప్రతి ఒక్కరు లవర్ అంటా లవర్ అంటా ఎక్క తీసా అలా వయసులే వరకలే. ఏమన్నా వయసులేనా? సున్నీ లేకుండా తిరుగుతున్నావు, తిండి లేకుండా ఏమన్నా అవుతుంది? ప్రభు చూపిస్తా నా ఛార్జింగ్ అయిపోయింది ఇప్పుడే.
అమ్మా చున్నీ లేకుండా వచ్చారు.
ఓయ్ ఇప్పుడు అయిపోయింది.
ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది.
కల్లారు పౌ చూపిస్తాను, రేపు వచ్చినప్పుడు చూపిస్తాను. నేను కొద్దిగా హెడేక్ వస్తున్నాను, పోయి చార్జ్ వేసి పోయి పనులు ఉన్నాయి. ఓకేనా కొడుకు హ్యాపీ.
హలో డార్లింగ్, టైం అయిందిరా.
ఇక్కడైతే మాత్రం ఇంటర్వ్యూ మాత్రం ఇవ్వను. అలా షాప్లో ఇంటర్వ్యూ షాప్లో అయితే నేను మొత్తం క్లియర్ చేస్తాను, మొత్తం చెప్తా.